ఇప్పుడు గానుగ తిప్పటం వల్ల పదే పదే అది చుట్టూ ఎద్దు ద్వారా తిప్పటం వల్ల, ఎద్దు గానుగ వల్ల ఎద్దు బాగా శ్రమ కలుగుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది నాకు.
ఓకే,
దాన్ని శ్రమ పెడుతున్నామేమో, దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా ఏదైనా మెషిన్ ద్వారా మనం దాన్ని ఇట్లా అదే స్పీడ్లో మెషిన్ ద్వారా తిరిగితే ఎట్లా ఉంటుంది, అట్లా సహజం కాదని అడుగుతున్నా నేను.
ఇప్పుడు ఒకటి సార్, ఇక్కడ ఎద్దు ఎందుకు తిప్పాలంటే ఎద్దున్న దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఒకటి ఈ రొటేటివ్ ఫర్ మినిట్ స్పీడ్ వచ్చేసి ఎద్దు అయితే రెండు చుట్లు మాత్రమే తిరుగుతున్నది సార్. మీరు అన్నట్టు ఎద్దు కాకుండా ప్రత్యామ్నాయంగా చాలా మిషన్స్ వచ్చినాయి, అదే స్పీడ్లో తిరగొచ్చు, తిప్పొచ్చు.
అదే అదే
మీరు లేనప్పుడు ఇంకా ఎక్కువ కూడా తిప్పుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏముండదు.
అదే అదే ఇక ఎక్కువ తిప్పడం వద్దు మనకు, ఎందుకంటే హీట్ జనరేట్ కావద్దనే కదా.
ఇంకోటి సార్, ఇప్పుడంటే ఈ స్పీడు ఎద్దు ఈ స్పీడ్లో తిరుగుతుంది, హీట్ ఆయిల్ ఒకటి హీట్ కాదు.
అదే అదే
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎద్దులు అనేది నాకు ఎద్దులతో పని ఉంది కాబట్టి నేను సాకుతున్నాను సార్, లేకుంటే అన్ని కబేరాలకు వెళ్ళిపోతున్నాయి.
అదే కరెక్టే.
ఇంకోటి ఎద్దు అలసిపోతుంది అంటున్నారు కదా, ఓన్లీ ఒక షిఫ్ట్కి మాత్రమే ఒక ఎద్దుని, ఓన్లీ 2 గంటలు సార్.
అదే అదే ఎన్ని గంటలు తిప్పుతారు? 2 గంటలు.
2.5 గంటల పని ఉంటుంది, మధ్యలో 30 మినిట్స్ బ్రేక్ ఉంటుంది.
అచ్చా అచ్చా.
ఒక ఎద్దుకు ఒక రోజుకు 2 గంటలు మాత్రమే పని, కత్తిమ 22 అవర్స్ తిని ఉండడమే అది.
అచ్చా అచ్చా. అచ్చా అచ్చా.
దానివల్ల ఎద్దుకు అనేది ఇబ్బంది ఏముండదు, శ్రమ ఉండదు, అలసట ఉండదు.
ఏం ఉండదు. అదే అదే
తింటుంది, టైం టు టైం తింటుంది, వాటర్ తాగుతుంది, ఒక 2 గంటలు పని పోతుంది.
అదే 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 అదే. సరే, ఆ రకంగా కనీసం మీకు మరి గడ్డి వినియోగం అవుతుంది, పెంట మట్టి వస్తుంది, ఎరువు వస్తుంది.
ఇప్పుడు దాన్ని వచ్చినటువంటి ఎరువులు నా పొలంలో వేసుకుంటాను సార్.
అవునవును
ఎలాంటి ఫర్టిలైజర్స్, ఎలాంటి మందులు లేకుండా బియ్యంగా వడ్లు కానివ్వండి, కూరగాయలు కానీ పండించుకుంటున్నాను.
అవును అవునవును. అదే అదే. ఈ రకంగా
దాని రకంగా దాంతో కూడా కొంత ఆదాయం పొందుతున్నాను.
సరే సదుద్దేశం వెళ్ళండి. కాకపోతే ఎక్కువ శ్రమ పెట్టొద్దు.
లేదండి, 2 అవర్స్ మాత్రమే.
అంటే వెనకడ మూట తోలేవాళ్ళు 4-5 గంటలు మూట వెనకకి ముందుకి వెనకకి ముందుకు. నేను తోలాను, మూట తోలాను 75లో.
ఇప్పుడు ఈ గానుగల ఉద్దేశం కూడా ఏంటంటే సార్, అంతరించిపోతున్నాయి సార్ ఎద్దులు.
అవునవును.
ఇంకో నాలుగు ఒక 2-3 దశాబ్దాలు పోతే పిల్లలకు జూ పార్కులలో ఉంచి అప్పట్లో ఎద్దులు దీంట్లతోటి పని కట్టేది మేము, నాగలు దోలేదని చూపించవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది సార్.
ఇప్పుడు అసలు మూట అనేది మీరు విన్నారా? నేను డిగ్రీలో 75లో 76లో మూట తోలాను. ఇప్పుడు మూట ఎక్కడైనా కనిపిస్తుందా?
లేదు సార్, మోటార్లు వచ్చేసినాయి, మోటార్ కట్టలేము సార్,
అది మనం ఇక దీంట్లో సినిమాలో చూడవలసిందే, పాత సినిమాలలో మూట అనేది.
అంతే. ఇంకా ఇది కూడా అదే అయింది సార్.
అది అంతే అవుతుంది మరి.
ఇప్పుడు దీని మా ఉద్దేశం కూడా అదే, ఇంకా ఎద్దులు కూడా కాపాడిన వాళ్ళం అవుతాము, మాకు అవి శ్రమ పడుతుంది, మా కోసం అవి శ్రమ పడతాయి, దాని కోసం మేము కూడా చేస్తాం సార్.
అదే అదే. అవును అవునవును. అదే అదే. అవునవును. అది మంచి ఉద్దేశం లేండి.
మీరు 2 తీసుకెళ్ళి గడ్డి వేస్తారన్నమాట రెగ్యులర్గా?
ఎందుకు చేస్తారు? ఎవరు వదిలించుకుంటాం.
వేయలేరు కదా. ఇప్పుడు ఆ కబేరాలకు పోకుండా ఒక 8 ఎద్దులు ఆపిన నేను, అట్లానే నేనేం దాంట్లోకి ఏం అది చేస్తున్నాను, నాకు కష్టపడుతుంది, నా కోసం కష్టపడుతున్నాయి అవి.
అదే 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 అదే
నేను దాంట్లో కూడా
అదే అదే
ఓన్లీ 2 అవర్స్ లే కాదండి, ఓన్లీ 2 అవర్స్ వర్క్ చేస్తాయి. 22 అవర్స్, 21.5 అవర్స్ మంచి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాయి.
అదే అదే అది అది.
చూడండి ఎద్దులు కూడా ఎంత హెల్తీగా ఉంటాయి మావి. ఎద్దుల మన్నిక ఎక్కువ రోజులు రావాలంటే రోజుకు ఒకటే షిఫ్ట్.